చెన్నమనేని విద్యాసాగర్ రావు గారి స్వీయ చరిత్ర ఉనికి పుస్తక ఆవిష్కరణకి వచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మరి పెద్దలు మన రాష్ట్రంలో చాలా కాలం నుండి ప్రజాసేవలో ఉన్నటువంటి ప్రస్తుత గవర్నర్ దత్తాత్రేయ గారు, అదేవిధంగా మరి వేదికపై ఉన్నటువంటి చాలామంది పెద్దలున్నారు, ఒరిస్సా గవర్నర్ గారు, అదేవిధంగా మన కేంద్ర మంత్రి Bandi Sanjay గారు, రాష్ట్ర మంత్రివర్యులు Sridhar Babu గారు, రాజ్యసభ సభ్యులు Laxman గారు, రామచంద్రమూర్తి గారు, Subbarami Reddy గారు, వీరికందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ పుస్తకం ఉనికి పుస్తకం ఆవిష్కరించారు. దీంట్లో చాలా మటుకు ఫోటోలు ఉన్నాయి, అదేవిధంగా చాలా విషయాలు కూడా చెన్నమనేని విద్యాసాగర్ గారు ప్రస్తావించారు. రామచంద్రమూర్తి గారు తెలియజేసినట్టు చెన్నమనేని కుటుంబం అంటే చెన్నమనేని రాజేశ్వరరావు గారు, చెన్నమనేని విద్యాసాగర్ రావు గారు ఇద్దరు రాజకీయాల్లో ప్రత్యక్షంగా ఉన్నప్పటికీ భిన్నమైనటువంటి ఆలోచన విధాలు ఉన్నటువంటి రాజకీయ పార్టీలులో ఉంటూ, అదేవిధంగా ఒక ఈ దేశానికి ఒక గొప్ప మేధావిగా, ఒక గొప్ప ఆర్థికవేత్తగా ఉన్నటువంటి చెన్నమనేని హనుమంతరావు గారు, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజాసేవలో నిమగ్నమైనటువంటి మా మూడో మేనమామ వెంకటేశ్వరరావు గారు, వీళ్ళందరూ కూడా మరి ఏడుగురు అక్క చెల్లెలతోని ఈ నలుగురు అన్నదమ్ములు, చాలామంది మా కుటుంబ సభ్యులు చాలామంది ఇక్కడ ఉన్నారు. ఇవన్నీ రాజకీయ ఆలోచనలు ఏమైనప్పటికీ కూడా ఒక కుటుంబాన్ని భిన్నమైనటువంటి ఆలోచనలు ఉండి కూడా మరి మనం అందరం అనుకుంటాం India is a diversified country అని, బట్ ఒక ఫ్యామిలీలో కూడా విభిన్నమైనటువంటి ఆలోచనలతోని కూడా కలిసి ఉండొచ్చు అనేటువంటి ఒక కుటుంబం మా తల్లిగారి కుటుంబం. నేను క్లుప్తంగా రెండు మూడు విషయాలు ఈ పుస్తకంలో మరి మా మేనమామ విద్యాసాగర్ రాసినటువంటి విషయాలపైన నాకు అంటే చాలా విషయాలు వారి పార్టీ పెద్దలు, పార్టీ నాయకులతోని గవర్నర్గా వారు ఒక శాసనసభ్యులుగా ఉన్నటువంటి విషయాలన్నీ కూడా దీనిలో ప్రస్తావించారు. కుటుంబ విషయాలు కూడా చాలా ప్రస్తావించారు. చిన్నారులు ఉన్నారు ఇక్కడ. విద్యాసాగరరావు గారి చిన్నతనంలో తన గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నప్పుడు తను ఆస్వాదించినటువంటి, అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి సృష్టిని ఏ విధంగా ఆస్వాదించారో క్లుప్తంగా రెండు మూడు పేజీలో చాలా బాగా రాశారు. అవన్నీ కూడా చిన్నారులు తప్పనిసరిగా చదవాలి, ఎందుకంటే you lost that opportunity.
మీరు చూడలేదు ఆ సమాజాన్ని, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వైవిధ్యమైనటువంటి సంస్కృతి అవన్నీ కూడా చూడలేదు. కాబట్టి తప్పనిసరిగా నేను ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులు, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దల్ని కూడా కోరేది ఏంటంటే, మీరు ఈ పుస్తకాన్ని తీసుకెళ్ళినప్పుడు ఒక కొన్ని పేజెస్లో చాలా స్పష్టంగా గ్రామీణ ప్రాంతాల లోపల ఏ విధంగా తన జీవితాన్ని కొనసాగించండి అనేది కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. రాజకీయంగా వచ్చేసరికి ఇంతకుముందు మా తమ్ముడు శ్రీనివాసరావు చెప్పినట్టు నేను కూడా మా చిన్న మేనమామ విద్యాసాగరరావు గారి ఆలోచన విధానంతో నేను చిన్నతనంలో ఏకీభవించలేదు. నేను వామపక్ష రాజకీయాల్లో నేను పెరిగిన వరంగల్ కాకతీయ యూనివర్సిటీలో. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా చాలా విషయాలు కూడా అప్పుడప్పుడు కలిసి ఉన్న సమయంలో కూడా చర్చించుకుందాము. కానీ ఒకటి మాత్రము వారు దీంట్లో ఈరోజు ప్రస్తావించారు, నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను, నాకు కూడా తెలియని విషయం. మొదటిసారి ఢిల్లీ మేయర్ ఎన్నికల్లో కమ్యూనిస్ట్ పార్టీ, BJP Party కలిసి మరి మేయర్కి కలిసి పనిచేసని చెప్పి ప్రస్తావించారు. అంటే ఈ దేశం ఎంత గొప్ప దేశం. జనసంఘ్ అంటే అప్పుడు భారతీయ జనతా పార్టీ లేదు, భారతీయ జనసంఘ్, అరుణ ఆసఫ్ అలీ గారు, she was a communist leader. ఆమె దేశ స్వాతంత్రంలో కూడా నెహ్రూ గారితో సమానంగా పోరాటం చేసినటువంటి యోధురాలు. మరి ఆమెను మేయర్గా చేయనప్పుడు చేయాలనుకున్నప్పుడు మరి అప్పటి వరకు ఈఎంఎస్ నంబూద్రి గారి గవర్నమెంట్ను కమ్యూనిస్ట్ పార్టీ గవర్నమెంట్ నెహ్రూ గారు మరి ఆ సందర్భంలో కూల్చేయడం, ఆ సందర్భంలో విభిన్నమైనటువంటి ఆలోచనలు ఉన్నప్పటికీ కూడా మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి ఆ విధంగా జరిగిందనే విషయాన్ని కూడా వారు ప్రస్తావించారు. నా మట్టుకు నేను ఎమర్జెన్సీ సందర్భంలో నేను టెన్త్ పాస్ అయ్యి అప్పుడే ఇంటర్మీడియట్లో జాయిన్ అయినప్పుడు మరి విద్యాసాగరరావు గారు వరంగల్ జైల్లో ఉన్నారు. మరి మా అమ్మ విద్యాసాగరరావు గారికి సిక్స్త్ సిస్టర్, అలా ఏడుగురిట్లో మా అమ్మ లాస్ట్ బట్ వన్. మరి మేము వరంగల్లో ఉన్నాం కాబట్టి ఆ రోజు మా అత్తమ్మ వినోద్ అత్తమ్మ ఇక్కడ ఉన్నారు. వినయ చాలా చిన్న పిల్ల, వన్ ఇయర్ చైల్డ్. మా అత్తమ్మ జైల్లోకి వెళ్తే మరి దాన్ని ఆడించుకుంటా బయట ఉండే వాళ్ళల్లో మేము. కాబట్టి అవన్నీ కూడా గుర్తుకొచ్చినాయి ఈ పుస్తకం చూస్తుంటుంది. చిన్న పాప పాప మా అత్తమ్మ మరి జైల్లో విద్యాసాగర్ గారు కలిసేది ఎమర్జెన్సీలో. మేము ఆ చిన్న పాపను మరి బయట ఉండి ఆడిస్తుండే వాళ్ళం. సరే, అవన్నీ కూడా ఎమర్జెన్సీ రోజులు. తర్వాత ఇదే విద్యాసాగరరావు గారితో నేను పార్లమెంట్ సభ్యుడిగా మరి తెలంగాణ రాష్ట్ర ప్రక్రియ ఒక కీలకమైన దశలకు వెళ్ళినప్పుడు ఢిల్లీలో మరి మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా నేను వారు కూడా ఒక సభ వేదికపై మా మాట్లాడినప్పుడు వారు ప్రస్తావించారు, కొంతమంది behind the scenes behind the scene అంటే బయటికి అవపడినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాటి గురించి కూడా మరి తెలంగాణ ఉద్యమం గురించి రాసేటప్పుడు మీరు ప్రస్తావించాలని చెప్పారు. Vidyasagar Rao గారు దాంట్లో ఒకరు. ఆ రోజు కేసీఆర్ గారు మరి లోక్సభలో బిల్లు పాస్ అయింది, రాజ్యసభలోకి పోయింది. Ponnam Prabhakar గారు వస్తారు కానీ వారు వస్తున్నట్టున్నారు, వారికి తెలుసు. మేమందరం కూడా అప్పుడు పార్లమెంట్లో సెంట్రల్ హాల్లో తిరుగుతున్నాం. There was a threat perception ఉండే. రాజ్యసభలో మరి వెంకయ్యనాయుడు గారు కొన్ని అమెండ్మెంట్స్ మూవ్ చేశారు. అవి గిట్ట పాస్ అయితే మళ్ళీ బిల్లు లోక్సభకు రావాలి, ఇంకా మళ్ళీ లోక్సభ అడ్జర్న్ అవుతున్నది. సో బిల్ పాస్ అయ్యే ప్రసక్తే లేదు. మరి ఆ రోజు సుష్మా స్వరాజ్ గారు మన మధ్యలో లేరు ఇప్పుడు. She played very very important role. Vidyasagar Rao గారు మరి సుష్మా స్వరాజ్ గారి దగ్గరికి వెళ్ళారు. నేను, జితేందర్ రెడ్డి గారు, కె కేశవరావు గారు వెళ్తే మా మామయ్య ఆ రోజు ఏడ్చాడు సుష్మా స్వరాజ్ గారు ముందు. I'm the witness. కంట్లకి నీళ్లు వచ్చినాయి. ఇది పాస్ కాకపోతే తెలంగాణ బిడ్డలకు బిల్లు వచ్చి చేతిలో బువ్వ పోయేటట్టున్నది మాకు, ఇది తప్పనిసరిగా చేయాలంటే ఆమె చాలా సీరియస్గా మరి మాట్లాడడం జరిగింది. ఆ రోజు కేసీఆర్ గారు ఉదయం పూట ఏడున్నరకే Vidyasagar Rao గారు, కేసీఆర్ గారు, నేను, జితేందర్ రెడ్డి గారు, కె కేశవరావు గారు వెళితే మరి వెంకయ్యనాయుడు గారు ప్రతిపాదించినటువంటి బిల్స్ అమెండ్మెంట్ బిల్లును మరి విత్డ్రా చేసుకోవడానికి సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళే సందర్భంలో కూడా మేమందరం చాలా సంఘటనలు ఉన్నాయి ఇవన్నీ. కాబట్టి అది కూడా మరి వారి పాత్ర కూడా దాంట్లో రాశారు. చాలా క్లుప్తంగా రాశారు. ఒక ఫోటో వేసి రెండు మూడు విషయాలు రాశారు. కాబట్టి నేను కొంత వివరంగా చెప్పదలుచుకున్నాను కాబట్టి ఒక ప్రత్యక్ష సాక్షిగా చెప్తున్నాను. కాబట్టి మన రాష్ట్ర ఏర్పాటులో చాలామంది తమ పాత్ర నిర్వహించారు. కాబట్టి ఈ సందర్భంలో పట్ల మనము ఈ పుస్తకంలో మిగతా విషయాలు కూడా చాలా విషయాలు రాశారు వారు. కాబట్టి తప్పనిసరిగా, ఎందుకంటే ఈ పుస్తకాన్ని చాలా సూక్ష్మంగా చదవాల్సిన అవసరం కూడా ఉన్నది. అయితే ఈ పుస్తకం వారు ఎప్పుడు మొదలు పెట్టారంటే కోవిడ్ వచ్చిన సందర్భంలో మరి మొదలుపెట్టినట్టు కూడా ప్రస్తావించారు. కోవిడ్ వచ్చి కూడా ఐదు సంవత్సరాలు దాటింది. ఈ ఐదు సంవత్సరాల తదనంతరము ఈ పుస్తకాన్ని మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆవిష్కరించినందుకు మనం అందరం కూడా సంతోషిస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.